గత మూడేళ్లకు సంబంధించిన కాగ్ ఆడిట్ రిపోర్ట్ను ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం, నిర్వహణలో అవకతవకలను కాగ్ ఎత్తి చూపింది. ప్రాజెక్టు లక్ష్యాన్ని చేరుకోకపోగా ఖజానాపై పెనుభారం మోపిందని ఆక్షేపించింది కాగ్. ఇసుక తవ్వకాల్లో అక్రమాలు, ఆసరా పింఛన్ల పంపిణీలో అవకతవకలు, దుబారా ఖర్చులు, స్థానిక సంస్థలు, రెవెన్యూ ఆదాయం వంటి ఆరు అంశాలపై కాగ్ నివేదిక సమర్పించింది.
గత మూడేళ్ల ఆదాయ వ్యయాలు, ప్రభుత్వ శాఖల పనితీరుపై Controller and Auditor General CAG ఆడిట్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. రాబడి తగ్గిపోయిందని, ఖర్చులు పెరిగిపోయాయని, ఆదాయం కన్నా అప్పులే ఎక్కువయ్యాయని తన నివేదికలో తేల్చింది కాగ్. వచ్చే పదేళ్లలో అప్పులు వడ్డీలు కలిపి రాష్ట్రం భరించలేనంత భారమవుతాయని ఆందోళన వ్యక్తం చేసింది. గత మూడేళ్లకు సంబంధించిన ఆడిట్ నివేదిక ప్రవేశపెట్టడం ద్వారా ప్రతిపక్షాన్ని ఇరుకున పెట్టాలని ప్రయత్నించింది అధికార పార్టీ. కాగ్ నివేదిక ప్రకారం రాష్ట్రంలో ద్రవ్యలోటు బాగా పెరిగిపోయిందని, జీఎస్డీపీతో పోలిస్తే అప్పుల నిష్పత్తి ముప్పై ఏడు శాతం ఎక్కువైందని ఎత్తిచూపింది. ఎఫ్ఆర్ఎంబీ పరిమితిని దాటి దాదాపు పదమూడు శాతం ఎక్కువగా అప్పులు చేసినట్లు ఆక్షేపించింది. వాస్తవానికి గతంలో కాగ్ రిపోర్ట్ను బడ్జెట్ సమావేశాల చివరి రోజున ప్రవేశపెట్టేవారు. దీంతో పెద్దగా చర్చ జరిగేది కాదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకొచ్చిన తొలి ఏడాది కాగ్ రిపోర్ట్ను సభ ముందుకు తెచ్చింది. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో లోపాలతో పాటు ఆరు ప్రధాన అంశాలపై కాగ్ రిపోర్ట్ను సభ్యులకు అందజేసింది. పన్నులు, రిజిస్ట్రేషన్ల ద్వారా రాష్ట్రానికి తొంభై ఒక్క వేల రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఆదాయం రాగా, జీతాలు, పెన్షన్లతో సహా ఇతర ఖర్చులు లక్షా ముప్పై ఆరు వేల ఎనిమిది వందల నాలుగు కోట్లకు పెరిగిందని తెలియజేసింది. ఇక విద్య, వైద్యంపై ఖర్చు చేయడంలో గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని తప్పుబట్టింది కాగ్. విద్య కోసం ఎనిమిది శాతం, వైద్యం కోసం నాలుగు శాతం నిధులను మాత్రమే కేటాయించిందని విమర్శించింది. ఇక రిజర్వు బ్యాంకు నుంచి చేబదులు కిందే అరవై ఏడు వేల కోట్లు తీసుకుందని కాగ్ రిపోర్ట్లో నివేదించారు. రెండు వేల ఇరవై రెండు మార్చి ముప్పై ఒకటితో ముగిసిన ఆర్థిక సంవత్సరానికి ముప్పై తొమ్మిది ప్రభుత్వరంగ సంస్థలు తీవ్ర నష్టాల్లో కూరుకుపోయాయని వివరించింది. అరవై ఏడు ప్రభుత్వరంగ సంస్థల్లో కేవలం పన్నెండు సంస్థలు మాత్రమే లాభాల్లో కొనసాగుతున్నట్లు తెలియజేసింది. ముప్పై రెండు కార్పొరేషన్లు వాటి పద్దుల రిపోర్ట్లను సరిగా సమర్పించలేదని ఆక్షేపించింది. ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టుపై కాగ్ పలు అభ్యంతరాలు వ్యక్తం చేసింది. ప్రాజెక్టు ఖర్చులు తక్కువగా దాని ప్రయోజనాలను పెంచి చూపారని కాగ్ తన నివేదికలో పొందుపరిచింది. డిపిఆర్లో అరవై మూడు వేల మూడు వందల యాభై రెండు కోట్లతో కాళేశ్వరాన్ని నిర్మిస్తున్నామని చెప్పినప్పటికీ దాని అంచనాలు భారీగా పెరిగి లక్ష కోట్లు దాటిందని ఎత్తిచూపింది. ఈ ప్రాజెక్టు ద్వారా పద్దెనిమిది లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు అందుబాటులోకి వస్తుందని గత ప్రభుత్వం చెబితే నలభై వేల ఎకరాలకు మించి కొత్త ఆయకట్టు రాలేదని కాగ్ తన నివేదికలో స్పష్టం చేసింది. ప్రాజెక్టు కోసం కార్పొరేషన్ ద్వారా భారీగా రుణాలు తీసుకున్నారని కాగ్ తెలిపింది.
ఇక కాళేశ్వరం ఎత్తిపోతల కోసం విద్యుత్ ఖర్చులు తడిసి మోపెడవుతున్నాయని ఆందోళన వ్యక్తం చేసింది. తెలంగాణలో స్థాపిత విద్యుత్లో నలభై రెండు శాతం కాళేశ్వరం పంపుల కోసమే వినియోగిస్తున్నారని అభిప్రాయపడింది. ఇందుకోసం ఏటా పదివేల కోట్లు ఖర్చవుతోందని తెలిపింది. కాళేశ్వరం కోసం తీసుకున్న రుణాలు చెల్లించడం కోసం మళ్లీ అప్పులు చేయాల్సి వస్తోందని తెలిపింది. కాళేశ్వరం కింద ఎకరాకు నలభై ఆరు వేల రూపాయలు ఖర్చవుతోందని కాగ్ నివేదించింది. ఇక ఇసుక తవ్వకాలను కాగ్ తప్పుబట్టింది. నిబంధనలకు విరుద్ధంగా ఇసుక వెలికితీత కాంట్రాక్టులు చేతులు మారుతున్నాయని ప్రస్తావించింది. అనుమతులకు మించి ఇసుక తవ్వకాలు జరుపుతున్నారని ఆక్షేపించింది. ఇసుక రీచుల వద్ద సీసీ కెమెరాలు, వాహనాలకు జీపీఎస్ లేకపోవడం వల్ల ఇసుక వ్యాపారుల హవా ఎక్కువైందని ఆరోపించింది. ఆసరా పెన్షన్ల పంపిణీలో అక్రమాలు జరిగాయని ఎత్తిచూపింది. రెండు లక్షలకు పైగా అనర్హులకు ఆసరా పింఛన్లు పంపిణీ చేశారని, తద్వారా వెయ్యి కోట్లకు పైగా ప్రజాధనం దుర్వినియోగమైందని కాగ్ నివేదించింది. ఇక స్థానిక సంస్థల్లో గ్రాంట్లను మళ్లించి నిధుల దుర్వినియోగానికి పాల్పడినట్లు పేర్కొంది. బిల్లుల చెల్లింపుల్లోనూ అవకతవకలు జరిగాయని కాగ్ నివేదికలో స్పష్టం చేసింది. మొత్తం మీద కాళేశ్వరం నుంచి గొర్రెల పంపిణీ పథకం వరకు వివిధ రంగాలపై కాగ్ తన నివేదికలో గత ప్రభుత్వ పొరపాట్లు, లోపాలను ప్రస్తావించింది. అసెంబ్లీలో నీటిపారుదల శాఖపై శ్వేతపత్రం విడుదల చేస్తామని ప్రభుత్వం చెప్పిన సమయంలో కాళేశ్వరంపై కాగ్ లేవనెత్తిన అభ్యంతరాలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. గత మూడు ఆర్థిక సంవత్సరాల్లో ప్రభుత్వ వైఖరిని తప్పుబట్టడంతో కాగ్ నివేదికపై అసెంబ్లీలో వాడివేడి చర్చ జరిగే పరిస్థితి కనిపిస్తోంది.